ఎన్టిపిసి పట్టణ ఆర్యవైశ్య సంఘం బలోపేత దిశగా కృషి చేస్తానని సంఘం పట్టణ అధ్యక్షుడు రావికంటి వరప్రసాద్ అన్నారు. ఎన్టిపిసి పట్టణంలోని చిలుకలయ్య గుడి ఆవరణలో ఆదివారం నిర్వహించిన ప్రమాణ స్వీకార మహోత్సవ వేడుకలో ముఖ్య అతిథిగా అయోధ్య సింగ్ ఠాకూర్, ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు సల్మాస్ ప్రభాకర్, జనరల్ సెక్రటరీ అల్లంకి లింగమూర్తి, డివిజన్ చైర్మన్ యాదవ వెంకటరమణ, మంథని అధ్యక్షులు వంశీ, working president Nagaraju, vice president Komaravelli రాజు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమ ప్రారంభంలో వేద మంత్రాల నడుమ కొత్తగా ఎన్నుకోబడిన సంఘం పదాధికారులకు పురోహితులు ప్రమాణ స్వీకారం చేయించారు. గౌరిశెట్టి శ్రీనివాస్ సభ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు వరప్రసాద్ను శాలువాతో ఘనంగా సన్మానిస్తూ పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం అభివృద్ధి, సభ్యుల ఐక్యత, యువత భాగస్వామ్యం వంటి అంశాలపై వరప్రసాద్ మాట్లాడారు. సమాజ సంక్షేమం కోసం వివిధ సేవా కార్యక్రమాలను మరింత వేగవంతం చేయాలని తాను కృషి చేస్తానని ఆయన భరోసా ఇచ్చారు.
ఆర్యవైశ్య సంఘ ఏర్పడినప్పటి నుండి దాదాపు ఒక 6 సంవత్సరాల నుండి నాకు తెలిసినంత వరకు నిర్విరామంగా మరియు సంఘ అభివృద్ధి కోసం మన సామాజిక వర్గానికి న్యాయం చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మీరందరూ ఐక్యంగా ఉండి మన సంఘాన్ని ఏదైతే నిర్మించుకొని కార్యక్రమాలను విజయవంతం చేశారో, అందులో భాగంగా ఆర్యవైశ్య సంఘం తరఫున గత పాలకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు సోమారపు సత్యనారాయణ గారు మరి ఈ సంఘానికి ల్యాండ్ కూడా అప్పుడు ప్రభుత్వ భూమి శాంక్షన్ చేయడం, అందులో ఒక 5 లక్షల రూపాయలు కూడా వారి ఫండ్ నుంచి ఇవ్వడం, ఇక్కడ చిన్న ఇక మన తర్వాత మీ కాంట్రిబ్యూషన్ తోటి కూడా, అంటే మీరు మీ దగ్గర మీరు ఇచ్చినటువంటి ఏదైతే మన డొనేషన్స్ ఉన్నాయో వాటి ద్వారా కూడా మనకు ఒక చిన్న ఏంటంటే మన ఈ ప్రహరీ గోడను తర్వాత రేకుల షెడ్ అలాంటివి నిర్మించుకోవడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ గత కొంతకాలంగా స్తబ్దంగా ఉన్నటువంటి ఏదైతే కార్యవర్గం ఉందో, మరి ఎందుకంటే అధ్యక్షుల వారు ఏదైతే అంజనా చేశారో, వారు ఫస్ట్ టర్మ్ చేసినప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఎందుకంటే కొత్త కార్యవర్గాన్ని కూడా ఉత్తేజపరిచి మీరందరూ పూర్తి సహాయ సహకారాలు అందించినట్టయితేనే వారు ముందుకు పోగలుగుతారు.
సుస్వాగతం. ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ, భగవద్ యూత్ అధ్యక్షులు గారికి, భవానీ యూత్, హిందూ వాహిని, చిరంజీవి బీజేపీ, ప్రెస్ మన రవాణాకు అందరికీ స్వాగతం, స్వాగతం. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మన కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు ఇట్లే నా వెనక ఉండి ముందుండి నడిపించాలని కోరుతున్నాను. మన కోరిక భవనం, అదే కమ్యూనిటీ హాల్ అంటే మళ్ళీ ప్రసాదం వచ్చేవాలంటే దానికి ఏం టెన్షన్ లేదు మీకు. మీరు సపోర్ట్ ఉంటే అయిపోతుంది. ఆ సపోర్ట్తోనే 1 ఇయర్లో ఖచ్చితంగా కమిటీ హాల్ మనం నెరవేర్చుకోవాలి. నెక్స్ట్ కార్యక్రమం మన భవనంలో చేయాలని మీ అందరినీ కోరుతున్నాను. మహిళలకు కూడా మహిళా సంఘం కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దానికి కూడా ప్రతి ఒక్కరు సహకరించాలి. మన దాంట్లో 18 ఇయర్స్ తర్వాత కూడా ఓటు హక్కు గురించి కూడా అడుగుతున్నారు, అది కూడా త్వరలోనే చేస్తాను. ప్రతి ఒక్క కార్యక్రమం, ఏ కార్యక్రమం అయినా కూడా మీరు ఒక మెసేజ్ చేస్తేనే ఖచ్చితంగా అందరు రావాలి. నాకు ఈ పని ఉంది, ఆ పని ఉంది అనేది పెట్టకండి ప్లీజ్. ఒక కార్యక్రమం చేస్తున్నామంటే ఎన్టీపీ సంఘాన్ని చూసి రాష్ట్రం కూడా తెలవాలి. మన ఎన్టీపీ సంఘాన్ని చూసి రాష్ట్రం కూడా తెలవాలి. జిల్లా కాలం తెలిసిపోయింది, ఇక రాష్ట్రం కూడా తెలవాలి. దీనికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతున్నాను.
అనంతరం కొత్తగా ఎన్నుకున్న కమిటీ సభ్యులకు స్వీట్లు పంపిణీ చేసి బాధ్యతలు చేపట్టిన వారిని అభినందించారు. పదవి బాధ్యతలు స్వీకరించిన సభ్యులు సంఘం అభివృద్ధి కోసం తమ వంతు సహకారం అందిస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఎన్టీపీసీ పట్టణ ఆర్యవైశ్య సంఘానికి చెందిన పెద్ద సంఖ్యలో సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రావికంటి వరప్రసాద్ సంఘం సభ్యులకు, కుల బాంధవులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు రావికంటి ఈశ్వర్, అధ్యక్షులు రావికంటి వరప్రసాద్, జనరల్ సెక్రటరీ గాదం శెట్టిరాజు, కోశాధికారి సుద్దాల సురేష్, చీఫ్ సెక్రటరీ వొల్లల సురేష్, విఆర్ఓ రాచర్ల చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు పబ్బ వెంకటేశ్వర్లు, గాదం శెట్టి రమేష్ శెట్టి, ఆర్గనైజింగ్ సెక్రటరీలు అయితే వీరకుమార్, అల్లాడి సోమయ్య, నాల వేణు, లింగమూర్తి రవి, వేణు వొల్లాల శ్రీనివాస్, పొలిటికల్ అడ్వైజర్ పైడ సాయి తదితరులు పాల్గొన్నారు.